లేవా ఇందులో?
బ్లాక్ వచ్చిందండి. ఎంత దీని కాస్ట్?
ఫైవ్ నైన్ అనుకుంటా.
ఆఫ్ ఆఫర్లోను ఫైవ్ నైనా?
అనుకుంటా.
Hi friends, welcome to Ismart Aruna vlogs. House cleaning పనులు అయితే పూర్తయ్యాయండి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, అవి అయితే చేస్తున్నాను. ఇంక ఈలోగా ఆ షాపింగ్కి వెళ్దామని చెప్పి బయలుదేరాము. మా ఫ్రెండ్ చెప్పిందండి, మిస్సమ్మకి వెళ్ళు ఆఫర్స్ బాగున్నాయి అని చెప్పి తన యూట్యూబ్లో ఇన్స్టాలో అయితే చూసిందంట. అయితే ఎప్పుడు కూడా నేను మిస్సమ్మకి రాలేదండి, ఫస్ట్ టైం వస్తున్నాను. వైజాగ్ వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పుడు మిస్సమ్మకి అయితే రాలేదు. అలాగే ఇన్స్టాలో చూసి చాలాసార్లు వెళ్ళిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి సరే తను చెప్పింది కదా ఒకసారి వెళ్ళొచ్చేద్దాము, వెళ్ళినంత మాత్రాన కొనేం కదా అని చెప్పి వెళ్ళాము. ఇక్కడికి రాగానే మిస్సమ్మ మాది కాదు మనది అనేసి ఒక ట్యాగ్ లైన్ అయితే కనిపిస్తుందండి. అలాగే ఈ షాపు వచ్చేసి ఆసిల్మెట్ట సంపత్ వినాయకుడి టెంపుల్ రోడ్లో అయితే ఉంది. ఇంకా అక్కడికి వచ్చేసరికి చెప్పులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి, జనాలు ఎక్కువ ఉన్నారేమో అనుకున్నాం కానీ పర్వాలేదు, మరీ అంత ఎక్కువ మీద పడిపోయే అంత జనాలు అయితే ఏమీ లేరండి. కొంచెం ఫ్రీగానే చూసుకోవడానికి అవుతుంది. ఇంకా ఎంటర్ అవ్వగానే మీరు ఏ కాస్ట్లో చూస్తారని అడిగారు. త్రీ ఫోర్ థౌజండ్లో చూస్తాను అన్నాను. ఇక్కడ పట్టు చీరలు వచ్చేసి స్టార్టింగే త్రీ థౌజండ్ స్టార్ట్ అవుతుంది అన్నారు. పర్వాలేదు, నచ్చితే ఏ కాస్ట్ అయినా పర్వాలేదు తీసుకుంటానని చెప్పి లోపలికి వెళ్ళాను. వెళ్ళేసరికి ఇక్కడ నేను కొన్ని సారీస్కి మీకు రేట్లు చూపిస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి get flat ninety percent off అని చెప్పి ఉన్నాయి. అది అన్ని సారీస్కి కాదండి, కొన్ని సారీస్కి మాత్రం ఆఫర్స్ అయితే ఉన్నాయి. మరి కొన్ని సారీస్కి ఆఫర్లు అయితే ఏమీ లేవు. నేను మీకు ప్రతిదీ చూపిస్తాను. కొన్ని సారీస్కి అయితే నేను కాస్ట్ కూడా చూశాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా గ్రీన్ కలర్ సారీ. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇప్పుడు మనకి ఆఫర్లో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. చూడడానికి నార్మల్ సారీలా ఉంది, పట్టు చీర కాస్ట్ అయితే పడుతుంది నాకు అని నాకు అనిపించిందండి. అలాగే ఇక్కడ కాటన్ సారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, అన్ని సారీస్ అయితే చాలా ఎక్కువ కలెక్షనే అయితే ఉందండి. అలాగే ఈ బ్లాక్ సారీ అయితే బాగుంది కదా, బ్లాక్ కదా పూజకి ఉపయోగ అవుతుందా అవదా అనుకుని సర్లే నార్మల్గానే కట్టుకోవచ్చు కదా, కొంచెం కాస్ట్ తక్కువ అయితే తీసుకుందాం అనేసి చూసానండి. కానీ దాని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే హండ్రెడ్ రూపీస్ తక్కువ సిక్స్ థౌజండ్ అంట. ఇంకొకసారి ఆ సారీ అలా వదిలిపెట్టేసి అయితే వచ్చేసి ఇక్కడైతే మిక్స్డ్ సిల్క్ కాటన్ శారీస్ ఏమో ఉన్నాయండి. అంటే వాటి క్లాత్ పేరైతే నాకు తెలియదు, నేనైతే ప్రతిదీ ఏమో అడగలేదు. కొన్ని అయితే అడిగి తెలుసుకున్నాను. కానీ ప్రతిదీ ఆ క్లాత్ ఏంటి ఇదేంటి అని అడిగితే వాళ్ళు కూడా తిట్టుకుంటారు కదా అని చెప్పి కొన్ని అయితే అలా రే కాస్ట్ అయితే చూశాను. ఈ సారీ చూడడానికి బాగానే ఉంది, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. అలాగే ఈ సారీ మీద ఆఫర్ ఏం నడుస్తుంది అంటే ఈ ఈ ఒక్కసారి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పెట్టుకుంటే ఆ రెండోసారి నలభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తారంట. ఈ విధంగా ఉన్నాయండి ఆఫర్స్. అలాగే ఈ సారీ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వస్తుంది. సారీ బాగుంది, చూడడానికి మంచి కలర్ఫుల్గా చాలా బాగా కనిపించింది నాకైతే. అలాగే ఈ సారీ వచ్చేసి three thousand nine hundred fifty అంట. ఒక్కొక్క సారీ మీద ఒక్కొక్క రేట్ అయితే ఉందండి. ఆ రేట్ని బట్టి ఆఫర్ కూడా ఉంది. ఒక్కొక్కటి డిస్కౌంట్లో ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక సారీ కొంటే ఇంకొక సారీకి తక్కువ అమౌంట్, అంటే ఒక త్రీ థౌజండ్ పెట్టి మనం సారీ కొన్నామంటే నెక్స్ట్ సారీ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి తీసుకుంటే సరిపోతుందంట. అలాగే ఈ సారీ మీద కూడా ఆఫర్ నడుస్తుందనమాట. Three thousand nine hundred fifty rupees కదా ఆ సారీ. ఆ సెకండ్ సారీ వచ్చేసి మూడు వందల తొంభై రూపాయలు పెడితే ఇంకొక సేమ్ అదే కాస్ట్లో ఉన్న సారీ మనకైతే ఇస్తారంట. అలాగే ఈ సారీ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్ కదా, ఆ సెకండ్ సారీ వచ్చేసి అరవై తొమ్మిది రూపాయలకైతే ఇస్తారంట. అదే కాస్ట్లో ఉన్న సారీ మనం తీసుకోవచ్చండి. అదే సా కలర్ అదే కలరు అదే సారీ అవసరం లేదు. ఇప్పుడు ఈ సారీ వచ్చేసి ఫో నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది కదా, ఇదే కాస్ట్లో ఇంకొక చీర మనం నలభై తొమ్మిది రూపాయలు పే చేసి అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే దాని కాస్టే తగ్గించి పెట్టారు, కొన్ని అయితే ఈ విధంగా ఆఫర్స్ అయితే పెట్టారండి. అలాగే ఈ సారీ కలర్ అయితే మా వారికి బాగా నచ్చింది. నాకు ఆ కలర్ సారీ కూడా లేదు, సరే తీసుకుందామని చెప్పి ఆ సారీ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఆ సారీ లైట్ వెయిట్గా ఉందండి. నేను టెంపుల్స్కి అది వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి చాలా తేలికగా ఉంటుంది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు పడింది. బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. కలర్ సారీ కూడా ఓపెన్ చేసి చూస్తే నాకు కూడా నచ్చింది. ఎలాగో మా వారి సెలక్షన్ చాలా బాగుంటుంది, ఎప్పుడు కూడా నాకు బాగా నచ్చుతుంది. అంటే నాకు సూట్ అయ్యే ఆయన అయితే సెలెక్ట్ చేస్తారు. ఇంకా ఒకసారి అయితే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కాస్ట్లో ఉన్న సారీ నలభై తొమ్మిది రూపాయలు ఇస్తే ఇంకొక సారీ ఇస్తే ఇస్తారనమాట. ఆ నాలుగు వందల తొంభై ఐదు రూపాయల సారీస్ ఏమున్నాయా అని చెప్పి వెతుకుతున్నాను. అంటే మనకు అదే కాస్ట్లో ఉండాలి, వేరే శారీ అయినా పర్వాలేదు కానీ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలే శారీ అయి ఉండాలి. దానికోసం చాలా శారీస్ అయితే తీయించాను. ఇంకా తీయించరికి ఫైనల్గా ఈ చీర అయితే నాకు నచ్చిందండి. ఇది చూడడానికి ఇందులో ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కానీ లైట్ పింక్ కలర్ శారీ అనమాట. ఇంకా ఆ శారీ కూడా ఓపెన్ చేసి చూపించాను. ఇంక ఈ శారీకి నేను only forty nine rupees pay చేస్తే సరిపోతుంది. అంటే టోటల్గా నేను ఐదు వందల నలభై నాలుగు రూపాయలు అయితే పే చేశానండి రెండు శారీస్కి కూడాను.
పర్వాలేదు, ఈ కాస్ట్కి ఈ టూ సారీస్ వచ్చాయంటే నాకు వర్త్ అనే అనిపించింది. అందుకే ఈ టూ సారీస్ అయితే తీసుకున్నాను. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించాయి. నేను ఎప్పుడు ఈ షాప్కి రాలేదు కదా, ఒకవేళ ఆ సారీస్ కనుక క్వాలిటీ బాగుంటుందేమో వాడి చూస్తే తెలిసి ఉండేది. నాకైతే ఇంకా పట్టు చీరలు ఏమి నచ్చక నేనైతే ఈ రెండు సారీస్ తీసుకుని అయితే ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ పట్టు చీర ఏమన్నా తీసుకుందామని చెప్పి జగదాంబకి అయితే వెళ్తున్నాము. జగదాంబలో అయితే ఇంకా ఆఫర్స్ ఆఫర్స్ అంటూ మొత్తం షాపులన్నీ కూడా కలకలలాడిపోతున్నాయండి. ఇంకా ప్రతి షాపు దగ్గర ఏదో ఒక ఆఫర్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అనో, కేజీ సేల్ అనో, ఇంకా ఏదో ఒక ఆఫర్ అయితే నడుస్తుంది. అలాగే జగదాంబ సెంటర్కి వచ్చామంటే ఈ మధ్యనే న్యూగా కట్టిన ఈ గడియార స్తూపం అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ కేఎల్ఎం ఫ్యాషన్లో కూడా ఆఫర్ అయితే నడుస్తుందండి. ఇక్కడ ఒక సారీ కొంటే టూ సారీస్కి అయితే ఆఫర్ అయితే ఇస్తున్నారంట. నేను కేఎల్ఎంలోకి వెళ్ళలేదు కానీ బయట నుంచి అయితే చూపిస్తున్నాను. అలాగే ఇది స్వాతి షాపింగ్ మాల్ అండి. ఈ మధ్యన అంటే ఈ మంత్ ఫోర్టీన్త్న శ్రీలీల చేత ఓపెన్ చేయించారు. కొత్త షాపింగ్ మాల్ వల్ల జనాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే ప్రతి షాప్ దగ్గర ఫిఫ్టీ వన్ పర్సెంట్ అని, వన్ ప్లస్ వన్ అని చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా నేను మిస్ అమ్మ ఒక్కదానికే వెళ్దాము అనుకుని మా వారిని తీసుకొచ్చాను, కానీ మళ్ళీ జగదాంబకి తీసుకొచ్చాను. ఇంకా అన్ని షాపులు వద్దులే, ఒక లక్కీలోకి వెళ్ళొచ్చేద్దాము అని చెప్పి ఇంకా లక్కీలోకి వెళ్దాం అన్నారు. ఇంకా లక్కీలో అయితే ఇంక ఎప్పుడూ ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయి, జనాలు కూడా అలానే ఉంటారు. నేను చాలాసార్లు చూపించాను కదా మీకు. అయితే ఇక్కడ కూడా చాలా ఫుల్గా జనాలు అయితే ఉన్నారండి. కానీ ప్రతిసారి కూడా లోపల వీడియోస్ తీద్దామంటే, సారీ చూపిద్దామంటే అస్సలు వీడియోస్ అయితే తీయనివ్వరండి. ఈ మొబైల్ కూడా నేను పక్కకు పెట్టి అలా వీడియో తీసాను, కానీ ఇంకా ఎక్కడో దగ్గర నుంచి ఎవరో ఒకళ్ళు చూసి వీడియోస్ ఆపండి అనేసి పిలుస్తూ ఉంటారనమాట. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కే వస్తాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సారీస్ అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయి. అయితే అవి ప్యూర్ పట్టు చీరలు అయితే కాదండి, సిల్క్ ఏదో కలుస్తుంది అనుకుంటాను. ఇంకా జనాలు చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. అలాగే ఇక్కడ ఇంకొక ఆఫర్ ఏంటంటే ఈ ఏడు లంగాలు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నారండి. ఇంకా అలాగే సెకండ్ ఫ్లోర్లో పట్టు చీరలు అన్నీ కూడా ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు ఇది చూసేయండి ఒకసారి. ఏంటి ఇక్కడ బట్టలు ఏమన్నా ఫ్రీగా ఇచ్చేస్తున్నారా అనుకుంటున్నారా? లేదు లేదండి, లంగాలు ఏడు లంగాలు ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు కదా. ఇంక ఈ ఆఫర్ పెట్టేసరికి జనాలు మీద పడి మాకు ఒక సెట్ మాకు సెట్ అంటే అమ్మేవాళ్ళు కూడా తల బాదుకుంటూ ఇచ్చిందండి. అలాగే బెడ్షీట్లు వచ్చేసి మనకి కింగ్ సైజ్ బెడ్షీట్లు అండి, పిల్లో కవర్స్తో టూ హండ్రెడ్స్కి ఇస్తున్నారు. అంటే ఫైవ్ పిల్లో ఫైవ్ బెడ్షీట్స్ కలిపి థౌజండ్ రూపీస్ అనమాట. అది కూడా ఆఫర్ నడుస్తుంది. ఇంకా దానికోసమే ఆ కౌంటర్ దగ్గర అయితే జనాలు ఫుల్గా ఉన్నారండి. అలాగే ఇంక మేము లక్కీలో తీసేసుకుని బయటకు వచ్చేసరికి ఇంక ఈ స్వాతి షాపింగ్ మాల్లో కూడా వెళ్ళాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అన్నీ ఒకే వీడియోలో అయితే లెంత్ ఎక్కువైపోతుంది కదా. ఇంకా నేను లక్కీలో తీసుకున్న బెడ్షీట్స్ అయితే చూపిస్తున్నానండి మీకు. చాలా పెద్ద సైజ్ అంటే కింగ్ సైజ్ బెడ్షీట్లే వచ్చాయి. కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో అనుకున్నాను. కానీ ఈ బెడ్షీట్లు కూడా నేనైతే ఆ క్యూ లైన్లో నుంచి తీసుకోలేదండి, వేరే ఆవిడ తీసుకున్నారట. ఐదు బెడ్షీట్లు తీసుకున్నారట. ఆవిడకి మూడు సరిపోతాయని చెప్పి రెండు నాకైతే ఇచ్చారు. ఇంకా కలర్స్ అయితే బాగానే ఉన్నాయి కదా అని నేను కూడా తీసేసుకున్నాను.
మీకు అలాగే పిల్లో కవర్ చూపిస్తున్నాను చూడండి, చాలా పెద్దగా వచ్చాయన్నమాట. అలాగే బెడ్షీట్ కూడా చిన్నది వస్తుందా లేదా క్వాలిటీ బాగాలేదా, ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నారు అని చెప్పి రాగానే ముందైతే ఓపెన్ చేసి చూసానండి. క్వాలిటీ అయితే చూడడానికి చాలా బాగానే ఉంది. ఒక్కసారి వాష్ చేస్తే మనకు కూడా అర్థమవుతుంది. ఇంకా రెండు బెడ్షీట్లు అయితే ఇవేనండి. టూ పిల్లో కవర్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇంకా వాష్ చేసిన తర్వాత దీని క్వాలిటీ ఎలా ఉందని అర్థమవుతుంది. చూసేసరికి అయితే ఇప్పుడు బాగానే ఉన్నాయి. అలాగే నాకు వచ్చిన లంగా సెట్లు అయితే ఇదనమాట. మనకి ఏ కలర్ వస్తుందో ఏంటో ఏమీ తెలీదు. వాళ్ళు ఏది చేతికి ఇచ్చేస్తే అది తీసుకుని మనం తెచ్చేసుకోవడం. అంటే ఒక్కొక్క లంగా వచ్చేసి సెవెంటీ రూపీస్ పడింది. క్వాలిటీ కూడా బాగానే ఉందండి. ఒక లంగా అయితే ఓపెన్ చేసి చూశాను. ఈ విధంగా లక్కీ మిస్సమ్మలో నా షాపింగ్ అయితే పూర్తయింది. అలాగే స్వాతి షాపింగ్ మాల్ కూడా వెళ్ళానండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈలోగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.